Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటిదంటే
ఫ్రెండ్స్, ఈరోజు చిన్న కన్నయ్యకు ఫీవర్ రావడం వల్ల స్కూల్కి అయితే వెళ్ళలేడు. ఇప్పుడే కన్నయ్య స్కూల్ నుండి అయితే వస్తుండు. అగో చూడండి, అక్కడ నుంచి వస్తుండు.
తీసుకుని పోయి పోయి తీసుకుని వచ్చి
మా ఫ్రెండ్స్ చూడండి, మన చిన్న కన్నయ్య పోయి కన్నయ్యని తోలుకొస్తాడు.
ఇంకా ఇంకో చేతి అందుకే
పో ఇంకా పో. అగో వెళ్తుండు. అయ్యయ్యో, నువ్వు ఆ చిత్రకత్త ఏమవుతుందిరా, లేట్ అవుతుందట. ఇక ఫీవర్ సిరప్ తాగిండు. చిన్న కన్నయ్యకి ఫీవర్ అయితే తగ్గింది. రేపు సండే స్కూల్ లేదు. చూడండి, కన్నయ్య అయితే స్కూల్ నుండి అయితే వచ్చిండు.
హాయ్ ఫ్రెండ్స్,
హాల్ టికెట్ ఇచ్చిరా?
ఇయ్యలే.
సోమవారం ఇస్తారు కావచ్చు. మా ఇంట్లో అయితే ఈరోజు వెజ్ బిర్యానీ చేసిర్రు. మసాలా రైస్ లెక్క ఉంటుంది. ఇప్పుడు కన్నయ్యకు ఆకలి అవుతుందట. ఇక అత్తకత్తనే అన్నం అయితే వేసిస్తున్నా. ఇక అత్తకత్తనే కన్నయ్య అయితే అన్నం తింటుండు. కన్నయ్య, టేస్ట్ ఎట్లుంది అమ్మ వండిన వంట?
ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్, నాకు చాలా బాగా నచ్చింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా రమ్మ దగ్గర ఒక బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో కన్నయ్య కొన్ని డబ్బులు జమ చేసుకున్నాడు. అవి ఎన్నో చూద్దాం. చూడండి, ఇందులో బాగానే ఉన్నాయి. కౌంట్ చేయరామా. ఒక టూ హండ్రెడ్, ఒక ఫిఫ్టీ, ఒక ఓల్డ్ ట్వంటీ రూపీస్ నోట్, ఒక new twenty two rupees twenty rupees note. Coins ఉన్నాయా?
కాయిన్స్ లేవు.
మొత్తం ఎంత?
Three thirty
Three thirty.
Friends, Kannayya అయితే ఈ బాక్స్లో చూడండి త్రీ థర్టీ రూపీస్ దాచుకున్నాడు. నేను అప్పుడప్పుడు ఇచ్చినాయి. అవునా కన్నయ్య?
అంతే.
ఇప్పుడు కన్నయ్య, చిన్న కన్నయ్య దాంట్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం. చిన్ను, నిన్న బ్లడ్ టెస్ట్ చేపిస్తే ఏం ఫీవర్ వచ్చిందిరా?
వైరల్
మరి బయటకు వత్తలేదే ఫీవర్?
లోపల ఉంటుంది, బయటకైతే రాదు.
అవునా చెప్పిర్రాళ్ళు. ఇగో చిన్న కన్నయ్య అయితే ఇగో ఈ పెన్నుల బాక్స్లో డబ్బులు జమ చేసుకున్నాడు. చూడండి, బాగానే కనిపిస్తున్నాయి. ఇగో కాయిన్స్ కూడా ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేసి. చీర కౌంట్ చేయి.
ఫోన్ చేస్తా.
బాగానే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగో five ten rupees coins, five rupees coins, hundred rupees, ten rupees, old new twenty rupees.
కానీ కన్నా ఎక్కువ ఉన్నాయి. Two hundred,
Three hundred
మొత్తం కౌంట్ చేయి.
three hundred
three hundred పట్టుకో. అవి త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడ్, ఇవి three twenty, three forty,
forty,
three forty అవన్నీ
ఇవి ఎయిటీ, రెండు ఉన్నాయి.
three eighty, ఇగో ఒక నిమిషం, three ninety, four hundred, ఇంకో ఫోర్ టెన్, ఇగో ఇది మూడు, ఫోర్, ఇది four fifty, four fifty, four sixty, four seventy, ఇంకో ఫోర్ ఎయిటీ, ఇంకో five hundred, five nought five, five nought eight, five nought ten, five twenty, five, ఇది ఫైవ్, ఒక నిమిషం, five thirty, five thirty one.
Three eighty, three ninety, fourteen, fourteen, two, five thirty two.
Chinnu five thirty two rupees ఉన్నాయట నీ దగ్గర. Very good. ఏం చేస్తా అనుకున్నావు మరి ఫైవ్ థర్టీ టూ రూపీస్
నీ బర్త్డే సెలబ్రేషన్
చేద్దాం అనుకున్నావా? Thank you.
Ego twenty రూపీస్కి ఏం చూడే, నేను దాచుకుంటే కదా అన్నీ నీ దగ్గరనే ఉన్నాయి.
Rama, నీ దగ్గరే ఉన్నాయి డబ్బులు.
దాడే ఇచ్చినాడు.
ట్వంటీ రూపీస్ చూడే,
ఇగో ట్వంటీ రూపీస్ కాయిన్ చూడండి, చిన్న కనే దాచుకున్నాడు, నేనే మొన్న ఇచ్చిన. చిన్న కనే
ఇది ఫైవ్ రూపీస్ చూడు,
ఇది ఒక ఫైవ్ రూపీస్ చూడండి ఎట్లా ఉందో.
వెరైటీ ఉంది. ట్వంటీ ట్వంటీ అది.
చిన్ను, ఈ పైసలన్నీ ఏం పని చేసి సంపాదించినవురా? అంటే నవ్వి సంపాదించినావు మరి?
కాదు, దొరికిన తీసుకుంటున్నా, దొరికిన తీసుకుంటున్నా.
ఎక్కడ దొరికినాయి చెప్పు?
సోఫా కింద బెడ్ల
నువ్వు అక్కడ ఇక్కడ కైన్స్ పెడతావు కదా.
కాదు కాదు, ఒక్క నిమిషం, దొరికినాయా? మరి నేను ఇయ్యాలనారా? నేను ఇయ్యాలండి ఒక్క రూపాయి మరి చెప్తలేవు.
నువ్వు నువ్వు ఇచ్చినావు. కాయలు దొరికినా
కాదు, పైసలు ఏమైనా దొరుకుతాయారా? అన్నీ నేను ఇచ్చినాయా, నాకు గుర్తుంది పోనీ.
కాయలు
కాదు, నిన్ను రోజు టెన్ రూపీస్ అడుక్కున్నాడా, నువ్వు అక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా చేంజ్ ఉన్నాయా, అవన్నీ తీసుకొని వేసుకున్నాడు.
అవన్నీ లేదు. Very
కాయలు
అందుకే నీ ఎక్కువ అయినాయి, Kannayya తక్కువ అయినాయి.
very good.
ఆడు నువ్వు ఇచ్చినాయి జమ వేసుకుంటాడు, ఈడట్లా కాదు. ఇగో మళ్ళీ ఇలా పెడుతున్నాను నీ బాక్స్లో.
Kannayya, నీకెక్కడి డబ్బులన్నీ?
నువ్వే ఇచ్చినావు అన్నీ.
ఏం చెప్తా అనుకున్నావు డబ్బులు దగ్గర?
నీకు ఒక బర్త్డే గిఫ్ట్.
ఫ్రెండ్స్, ఇక బుక్స్ మీద అంటేసుకోవడానికి కోసం ప్రింట్ తీసుకొచ్చిన సంతోష్ షాప్లో చూడండి, పేరున్న ఫోటో. చిన్న కన్నయ్య చూడండి, పేరున్న ఫోటో. అయితే ఏమైందంటే ఇవి బాగా స్టైల్గా ఉన్నాయట ఫోటోలు, ఇవి బుక్లు అంటేసుకోలేరు. చిన్న, ఇవి ఎందుకు అంటేసుకోలేరు స్లిప్లు?
మర్చిపోయినా
గుర్తులేదు, తెలీదు.
మర్చిపోయినా గుర్తుకు తెలియదు.
ఫ్రెండ్స్, నాలుగైదు రోజుల నుంచి వర్షం తక్కువ పడుతుంది కానీ మొత్తం మొగులు మొగులు ఉంది, దుబురు దుబురు పడ్డది. గట్టిగా కొట్టింది వానలేదు కానీ పొద్దున్న దాకా పడుతూనే ఉంది. ఈరోజు అయితే చూసారుగా కన్నయ్య వచ్చినప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. వెదర్ అయితే మస్తు ఉంది చూడండి. మా ఇంటి ముంగట ఆ చెట్టు కాబట్టి మంచిగా గ్రీనరీ. ఫ్రెండ్స్ చూసారా, ఇది మా వీడియో. మళ్ళీ లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.